హాయ్ ఫ్రెండ్స్, మనమైతే చిన్న మార్కెట్ లో సువర్ణ వినాయక సేవా సమితి దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ చూసుకుంటే మనం చాలా పెద్ద వినాయకుడిని అయితే చూడొచ్చు. చాలా బాగుంది చూడడానికి. ఇక్కడ కమిటీ మెంబర్స్ కూడా ఉన్నారు. అన్న వాళ్ళు అడిగేసి వినాయకుని గురించి తెలుసుకుందాం మనము. నా చెప్పండి, మనకి ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి మనం వినాయకుడిని పూజిస్తున్నాము?
మేము గత ఇరవై ఏడు సంవత్సరాల నుంచి పెడుతున్నాం. బట్ ఒక్కోసారి ఒక్కో విధంగా వెరైటీగా పెడుతున్నాము.
వెరైటీగా ఉంటాయి. ఓకే
అంతేకాకుండా ప్రతిసారి చాలా భక్తి శ్రద్ధలతో ప్రతిసారి ఏదో ఒక ఆ, అవతారం, లైక్ లైక్ మత్స్య అవతారము, కృష్ణ అవతారము, ఏదో ఒక రామ అవతారం.
అవతారం, రామ అవతారం,
ఈసారి రామ రామ అవతారం పెట్టాము.
సార్ రామ అవతారం.
అంతకుముందు హను- హనుమాను అవతారం పెట్టాము. సో మేము ఈశ్వరుని అవతారం, చాలా అవతారాలు పెట్టాము. సో ప్రతిసారి ఇక్కడ మాత్రము ఇది బెంగళూరు రోడ్డు, ఆ, మా వినాయక ఆ, మా సువర్ణ వినాయక సేవా సమితి తరఫున మేము మా మా యూనిటీ ఆ, చే- ఇందులో చిన్న పెద్ద అందరూ ప్రతి ఒక్కరు బాగా కలిసి పనిచేస్తున్నారు. సో ఇలాగే మేము ప్రతి సంవత్సరం చేస్తామని కోరుతున్నాము. Thank you.
నా వినాయకుడు అయితే చాలా బాగుంది. మట్టి వినాయకుడే కదా?
మట్టి వినాయకుడే.
మట్టి వినాయక.
ఎప్పుడు కూడా మట్టి వినాయకునే కదా పూజ చేసేది?
ఆ, మేము గత ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఒక ఏదది లాక్డౌన్ లో తప్ప అప్పుడు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ చిన్నది పెట్టాము. ఇంకా ప్రతిసారి మేము ఇది ఇలాగే పెట్టాము.
నా హైట్ ఎంత ఉండొచ్చునా?
హైట్ ఇరవై మూడు.
ఓకే అన్నా, వినాయకుడు అయితే చాలా బాగుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, వినాయకుడు చాలా అద్భుతంగా ఉంది. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.